హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చేయబోయే వంట ఎగ్ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు రండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారం, మసాలా పేస్ట్, ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, 5 టమాటాలు, తర్వాత ఏమో ఒక 5 పచ్చిమిర్చి, 5 గుడ్లు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకోవాలి. అలా వేగాలంటే కాస్త ఉప్పు వేసామనుకోండి, అది బ్రౌన్ కలర్లో వేగుతాయి. ఇలా కలిపి మూత పెట్టి, ఇలా మూత పెట్టి ఒక 1 మినిట్ ఉల్లిపాయలు వేగాయని చూద్దాము. వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా పేస్ట్, అంటే నేను ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ పేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మసాలా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అది కూడా కొంచెం లైట్గా. ఇప్పుడు అది వేగిన తర్వాత టమాటాస్ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెడుతున్నామండి, కొంచెం వేగుతుంది. ఇలా మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే టమాటాలు మెత్తబడి కొంచెం ప్యూరీలాగా అవుతుంది కాబట్టి. ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, ఒక 3 స్పూన్లు కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసులు వాటర్ పోసుకొని ఇలా కలిపి ఇలా మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, ఇలా ఉడికింది కాబట్టి ఇప్పుడు మనం ఇందులో గుడ్డు కొట్టి చేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి.
ఇదిగోండి మగ్గింది దగ్గరికి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం మూత పెడదామండి. ఇప్పుడు మూత తీద్దామండి. అయిపోయింది కర్రీ. ఇప్పుడు కసూరి మేతి, లాస్ట్లో కసూరి మేతి వేద్దాము, ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్, చాలా బాగుంటుందండి. ఇది కంపల్సరీ వేసుకోండి, మరి కూర సూపర్గా ఉంటుంది, అదిరిపోద్ది. మూత తీసి చూద్దాం. అయిపోయిందండి, గుమగుమలాడే ఎగ్ కర్రీ రెడీ. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. మీరు తిని ట్రై చేయండి, నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.